మాన్యశ్రీ డాక్టర్ ఎం ఈనాటి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి సభాధ్యక్షులు డాక్టర్ ఎం సంజయ్ కుమార్ గారు మరియు పిఎస్సిఎస్ చైర్మన్ గారు అయినటువంటి మహిపాల్ గారు మరియు సందీప్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సభా కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ధనికులైన సంజయ్ కుమార్ గారిని కోరడం. వారికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మరియు సిఎంఆర్ఎఫ్ చెక్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ ఎం సంజయ్ కుమార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఈనాటి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మరియు సిఎంఆర్ఎఫ్ చెక్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ ఎం సంజయ్ కుమార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
మంది వివిధ ఆసుపత్రుల్లో 1,20,000, దాంతో పాటుగా గత
సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. సేపూరి లత, తూకుంట్ల రజిత, ఇరిగిందుల మమత, నలుగురు రండి.
రూరల్ మండలం
మాజీ మార్కెట్ కమిటీ అధ్యక్షులు, ప్రస్తుత సింగిల్ విండో అధ్యక్షులు, సింగిల్ విండో అధ్యక్షులు అందరూ కూడా పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. జగిత్యాల రూరల్ మండలానికి కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులు 57 చెక్కులు వచ్చినాయి మనకు. ఈ చెక్కుల విలువ ఒక్కొక్క చెక్కు 1,01,116 రూపాయలు. మొత్తం వచ్చేసి 57,06,612 రూపీస్. కార్యపాల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈనాటి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సిఎంఆర్, సీఎం సహాయ నిధి చెక్కులు మరెన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి జగిత్యాల కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, మరి ఈరోజు ఇట్టి చెక్కులు దాదాపుగా 300 చెక్కులు పైచిలుకు.
చెక్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ అతిథులందరికీ ఈనాటి కళ్యాణ లక్ష్మి చెక్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జగిత్యాల శాసనసభ్యులు గౌరవ డాక్టర్ ఎం సంజయ్ కుమార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే పిఎస్సి చైర్మన్ మహిపాల్ గారిని మరియు సందీప్ గారిని కూడా ఒకటే ఉంది. మాదాస్ లక్ష్మి తకలపల్లి నాయకులు రావాల్సింది కోరుచున్నాం.
దశన్న ఉప సర్పంచ్
తాటిపల్లి రెడీ ఉండండి. చింతల విజయ
నెక్స్ట్ విలేజ్ నారాయణ
పొలాసలు ముగ్గురు వచ్చిందా? నర్సింగాపూర్,
నరేష్
లక్ష్మీపూర్ ఉన్నారా? లక్ష్మీపూర్ రావణమ్మ, సులోచన లక్ష్మి,
లక్ష్మీపూర్ ఒక్క నిమిషం, వాళ్ళు ముందరికి రావాలి అందరూ.
పొలాసలు ఇక్కడ ఉండండి.
Sir next village
Polasa Nagunuri Gangaraju Narsingapur.
అందరు కూడా భోజన సదుపాయం ఉన్నది. గౌరవ ఎమ్మెల్యే గారు వారందరూ కూడా భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది.
అల్లేపు రాజలక్ష్మి, పాదం భాగ్య, శివరాత్రి లక్ష్మి ముగ్గురు రండి అమ్మ. అందరికమ్మలు ముగ్గురు రండి తొందరగా. అల్లేపు రాజ్యలక్ష్మి, పాటం భాగ్య, శివరాత్రి లక్ష్మి ఇక్కడ ఆగండి. అందరికమ్మ లాగండి. దాసరి జన్మ చలివేల లాగండి అమ్మ. చలివేల అమ్మ. తర్వాత కల్లెడ ముందు పద్మ, వాళ్ళ గంగవ్వ, గొల్లపల్లి మంజుల, కల్లెడ 9
అన్న ఓలాలకి చెప్పు
చెక్కులు ఇచ్చేసి, చెక్కులు ఇచ్చేసి గడ్డం జమున, పురాణం గంగు, మోటం సులోచన, కన్నాపూర్,
రమేష్ కల్లెడ వెనుక కూర్చున్న వాళ్ళందరూ రావాలి.
గుల్లంపేట, కన్నాపూర్ కూర్చున్నారు. ఇద్దరు ఉన్నారు, చిన్న లక్ష్మి,
చేస్తున్నటువంటి కృషి ఇక రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో వారు ఇట్లాంటి సీఎంఆర్ కానివ్వండి, ఇంకా హాస్పిటల్లో ఎల్ఓసీలు కానివ్వండి, ఎన్నంటే అన్ని పేద ప్రజలకు నిత్యం వారికి సేవ చేసే విధంగా ఉంటానని కూడా వారు ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. దాదాపుగా ఇప్పుడు 247 మందికి 58,20,500 రూపాయలు మరి తెచ్చడం నిజంగా ఒక గర్వకారణం. అందరూ కూడా వారికి చప్పట్లతోటి వందనాలు చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇంత పెద్ద ఎత్తున ఇది కొంత చిన్ననే 58 లక్షలు గతంలో కోటి రూపాయలు వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి రాబోయే రోజులలో ఇంకా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ఎల్లవెల్ల కృషి చేస్తారని కోరుకుంటూ
రాజకీయంలోకి రాకముందు నుంచి కూడా సేవే దృక్పథంతో పనిచేస్తున్నారు. రాష్ట్రమంతా కాంగ్రెస్ గాలి వీచినా కానీ కూడా మన జగిత్యాలలో సార్ తను చేసిన సేవతోనే గెలవడం జరిగింది. ఆ సేవను ఇంకా కూడా మీ అందరి ముందుకు తీసుకురావాలన్న ఒకే ఒక కారణంతో, అభివృద్ధి చేయాలన్న ఏకైక లక్ష్యంతో వారు ప్రభుత్వంకు మద్దతుగా ఉండి మనందరికీ ఇంకా కొంచెం అభివృద్ధిలో పాలు పంచుకోవడానికి తను నిర్ణయం తీసుకొని ఈరోజు మనందరికీ కూడా గర్వంగా మనం సార్ వెంట ఉన్నామని చెప్పుకోవడానికి మనం నిస్సంకోచకంగా అభివృద్ధికి ముందు పడాలి. మనం ఎప్పటికీ సారు వెంటే ఉండి ఇక ముందు ముందు కూడా మనం అందరం వారికి బలంగా ఉంటూ మన గ్రామంలో కానీ, మన మండలంలో కానీ, నియోజకవర్గంలో కానీ అత్యధిక నిధులు తెప్పించుకొని ఇట్లాంటి సీఎంఆర్ఎఫ్లు కానీ, కళ్యాణ లక్ష్మిలు కానీ ఏవిటికి కూడా అంతరాయం కలగకుండా మనం సారు వెన్నంటి ఉండి ఇంకా వారు మంచి మంచి పదవులు ఎన్నో అనుభవించాలని, అధిరోహించాలని కోరుకుందాం. ఎక్కడైనా కానీ మనం ఏదో అంటారు, వడ్డించేవాడు మనవాడు అయితే ఎక్కడ కూర్చున్నా కానీ మనకు కడుపు నిండా భోజనం దొరుకుద్ది. దానికోసమే వారి వల్ల ప్రభుత్వంకు మద్దతుగా ఉన్నారు. వారు మద్దతు ఇవ్వడమే కాదు, మనందరం కూడా వారికి మద్దతుగా ఉండి మనకు ఏమేం సమస్యలు ఉన్నాయో వారి దగ్గరికి తీసుకుపోయి ఆ సమస్యలను పరిష్కరించుకునే విధంగా మనం ఎప్పటికీ ఈరోజు కాదు ఎన్నటికైనా కానీ మళ్ళీ ఎలక్షన్లో కూడా సారుకు మద్దతుగా ఉండాలని మీ అందరినీ ఒకసారి కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం నాకు ఇచ్చినందుకు మరొకసారి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తుంటూ, మేమందరం ఇవాళ ఇక్కడ స్టేజ్ మీద ఉన్నామంటే అది కేవలం ఎమ్మెల్యే గారి యొక్క చొరవతోనే ఉన్నాం. రేపు ముందు ముందు కూడా అక్కడ నిలబడ్డోళ్ళు కానీ కూర్చున్నోళ్ళు కానీ ఇంకెంతమందికి అవకాశాలు వస్తాయి. ముందు ముందు మీరందరూ కూడా ఇప్పటి నుంచి మంచిగా కష్టపడి సార్ని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను.
రాజకీయాలంటే పొద్దుగాల అయితే ఇటు పంచాయతీ అటు పంచాయతీ కాదు, ఊకే లొల్లి కాదు. రాజకీయం అంటే కొంత వ్యూహాలు ఉన్నా కానీ ప్రజాసేవనే ముఖ్యంగా ముందటికి పోతూ ఉంటాం. ఒకవైపు సేవ, రెండో వైపు మన ప్రాంత అభివృద్ధి పైన దృష్టి పెట్టిపోవాలి. మరి మీ అందరూ తెలుసు, నాది పక్కనే అంతర్గామ గ్రామం. అంతర్గామ నుంచి చాలామంది ఉన్నారు, దగ్గర దగ్గర చుట్టాలు ఉన్నారు. ఎందుకంటే నేను పుట్టకముందే మా ఇంట్లో మా చిన్న తాత ఎంపీగా గెలిచిండు. ఇక్కడ గాంధీనగర్ ఎస్సీ కాలనీ కట్టించిన దాంట్లో ప్రధాన పాత్ర ఉన్నది. తర్వాత నా భార్య దిక్కుకెళ్ళి సొంతం గుర్రగూడెమే కానీ కరీంనగర్ పెంపకం చొక్కారావు గారు ఇగో ఈ క్యాంపు, పొలాస ఫాము, చలిగాలి ఫాము అవన్నీ టౌన్ హాల్ చూస్తే వాళ్ళ హయాంలో అయినాయి. నేను డాక్టర్గా ఉంటే మా నాన్న వకీలు ఉండే, నాకు అవకాశం ఇచ్చిన గత ప్రభుత్వంలో చెప్పిన ధన్యవాదాలు. ఇదివరకు కూడా మొన్న పత్రికా మీటింగ్లా. ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం వచ్చింది, ప్రజలు గెలిపించారు ప్రజాస్వామ్యంగా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడు. రేవంత్ రెడ్డి గారు ఎంతటి ఆలోచన పరుడు, అదేవిధంగా అనుభవం ఉన్న నాయకుడు అంటే ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు రాజకీయాలు నడుస్తున్న టైం, ఎలక్షన్ ముందున్న సందర్భంలో ఇవాళ మీ అందరికి కూడా ఒక 2 నిమిషాలు చెప్పదలుచుకున్నాను. అప్పుడు ఖానాపూర్ పోయి కావచ్చు, మెట్పల్లి కాడ కావచ్చు, ఇంకెవరి గురించో కావచ్చు, అప్పుడున్న ప్రభుత్వంలోని ఎమ్మెల్యేల తప్పులు ఇగో ఇది చేసిండు ఇది చేసిండు అని చెప్పారు. కానీ జగిత్యాలకు వచ్చేసరికి మరి మీ అందరి అభిమానంతో ఎట్లాగూ నేను మంచిగున్నా అని నా విషయం ఒకటి కూడా మాట్లాడలేదు. నా మీద నిలబడ్డ పోటీ చేసిన పెద్ద మనిషి గురించి ఆయన మంచి ఆయన అని చెప్పిండు తప్ప నన్ను చెడ్డోడు అనలే. అదే వేరే దగ్గర ఇదే రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఏమేమి తప్పులు చేసిర్రు, ఇంకేమో చేసిర్రు అని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి అదే అనుబంధం తర్వాత మరి మన నియోజకవర్గం అభివృద్ధి చేసుకోవాలంటే ప్రభుత్వం ఉంది, ఇక లేదంటే రోజు చౌరస్తా కాడ ధర్నాలు చేసుకుంటూ కూర్చోవాలి. సో కొన్ని డబుల్ బెడ్రూమ్ కార్యక్రమం ఉండే, ఇంకా రోడ్ల కార్యక్రమం ఉండే, మార్చిలో వారిని కలవడం, అప్పుడే కొంత నిర్ణయం తీసుకున్నాం. మా నాన్నగారు చనిపోవడం వాటన్నిటితో కొంత లేట్ అయింది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తూ ఇవాళ చూసిన ఒక్క ముఖ్యమంత్రి సహాయ చెక్కులు రాష్ట్రంలో అత్యధికంగా తెచ్చిన వాటిల్లో మీ సంజయ్ అన్న ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంటే నాకు ఆ సేవ చేసే అవకాశాన్ని మీరు ఇచ్చారు పోయినసారి గెలిపించి. సో మీరు అవకాశం ఇచ్చారు కాబట్టి ఇక రోజు అక్కడ ఇక్కడ విమర్శించే బదులు ఉన్న వాళ్ళతోటి కలిసి పనిచేద్దామనే ఆలోచనతో పోయినాం తప్ప కొందరు ఏదో చెప్పినట్టు కాదు. మీ అందరికీ తెలుసు, అంతరావ కాడ బ్రహ్మాండమైన భూములున్నాయి, గడియారం కాడ ఇల్లు ఉన్నది, నా దవాఖాన ఉన్నది, హైదరాబాద్ ఇల్లు కూడా నేను ఎమ్మెల్యే కాకముందే ఎమ్మెల్యే కాలనీ అంటారు, పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు మంత్రులు ఉంటారు. అక్కడ మా నాన్న కొనిచ్చి పెట్టాడు 20-25 ఏళ్ళ కిందనే. కాబట్టి అందరు మాట్లాడినా ఏది మాట్లాడినా మన ఏకైక లక్ష్యం సేవ చేసే లక్ష్యం. తప్పకుండా మీ అందరికి కూడా కొద్దిసేపట్లో ఈ సేవలు పంచుదాం. కళ్యాణ లక్ష్మి పథకం కావచ్చు, ఆసరా పింఛన్లు కావచ్చు, ఇంకా గత ప్రభుత్వంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా మున్ముందు ఇదే విధంగా కొనసాగిస్తాం, పెంచుతాం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అని చెప్పి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కూడా అవన్నీ కూడా గొప్పగా జరుగుతాయి. ఎందుకంటే అప్పుడు ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇవన్నీ జరిగినాయి. మా అంతర్గాం కాడ చూస్తే ఇందిరమ్మ కాలంలో ఇప్పటికీ ఆడ శిలాఫలకం ఉంది. బట్టాన్ శ్రీరామూర్తి గారు అని ఇండ్ల మంత్రి వచ్చి శిలాఫలకం వేసిండు, అక్కడ చొక్కారావు గారు మంత్రి ఉండ్రి. సో అదే కుటుంబం నుంచి వచ్చిన నేను ఖచ్చితంగా రేపు ఇందిరమ్మ ఇండ్లు కూడా మన దగ్గర ఉన్న పేదవాళ్ళకి వచ్చే విధంగా చూస్తా అని చెప్పి గ్రామం గ్రామం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వేదిక ముందు వేదిక పైన ఉన్న నాయకులు గతంలో కూడా ఇచ్చిన లిస్టు, మరి ప్రభుత్వం మారింది, ఓసారి అయ్యో ఏమైతే అనుకోవచ్చు. ఇవాళ నేను కూడా ప్రభుత్వంతో ఉన్నా కాబట్టి మీ గౌరవం కూడా దక్కుతుంది. ఆ పేద ప్రజలకు అప్పుడు 3000 ఇండ్లు ఇచ్చినాం, నేను 4000 ఇండ్లు ఇవ్వాలి అని చెప్పి మాట తీసుకొని రేవంత్ రెడ్డి గారితో కలిసి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంటే అప్పుడు ఏమైనా రాని వాళ్ళు ఉంటే ఇంకో 10-20% కూడా మనం పెంచుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి దాదాపు 300 చెక్కులు పంచాలంటే చాలా టైం పడుతుంది. మన ఊరు వైజ్ పిలుద్దాం, ఏ ఊరు పిలిచినప్పుడు మా మండల నాయకులు ఆ గ్రామ నాయకులు వస్తే ఒకటేసారి ఇద్దాం. తర్వాత మరి చాలా టైం పడుతుందని తెలుసు, 9 గంటలు, ఎందుకంటే 300 సంతకాలు అంటే ఒక్కొక్కళ్ళు ఒక 2 నిమిషాలు పెట్టినా కానీ 3-4 గంటలు పడుతుంది అని చెప్పి పెద్ద స్పెషల్ భోజనం కాదని ఇంత చల్లబడేటట్టు ఇంత అన్నం పప్పు అవి తెప్పించిన, మీరు కూడా కొద్దిగా భోజనం చేసి పోయారు. అదే సర్కార్ది కాదు, నేనే తెప్పించిన. రాత్రి రాత్రి ఆలోచన వచ్చింది, రాత్రి ఆలోచన వచ్చింది కాబట్టి స్పెషల్ ఏం లేదు, కానీ ఇంత చల్లబడిపోవాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.